Hi friends, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. Friends, ఈరోజు ఈ వీడియోలో కొత్తగా ఎవరైతే ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే ఇంట్లో ప్రతి ఒక్కటి కూడా ఒక కొత్త ధనాన్ని లేదా మంచి వస్తువులను వేసుకోవాలి లేదా కొత్త డిజైన్తో ఇల్లు కట్టుకోవాలని చాలామంది అనుకుంటారు. వాళ్ళకున్నటువంటి బడ్జెట్లో వాళ్ళు స్టార్టింగ్ ఫౌండేషన్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రతిదీ కూడా వేరు వేరు దగ్గరలో వేరే వాళ్ళని కనుక్కోవడం, లేదా ఇంకొక కొన్ని చోట్ల ఇల్లు చూడడం, లేదా కొత్త మెటీరియల్ ఏమొచ్చాయి, తక్కువ ధరలో ఏం లభిస్తున్నాయి ఏంటన్నది చాలామంది వీటి గురించి ఆలోచిస్తూ ఇల్లు కడుతుంటారు. ఇలా ఆలోచిస్తూ ఇంటి నిర్మాణం చేసుకుంటున్న ప్రతి ఒక్క హౌస్ ఓనర్కి మన ఎలక్ట్రికల్ సంబంధించి నా యొక్క సలహాలు కాదు, అభిప్రాయాల్ని తెలియజేస్తున్నాను, లేదా సూచనలు అనుకోండి, సలహాలు అయితే అనుకోవట్లేదు. ఎందుకంటే సలహాలు ఇచ్చే గొప్ప వ్యక్తిని ఏం కాదు నేను. అభిప్రాయాల్ని లేదా నా అనుభవాల్ని లేదా నా సూచనల్ని మీ ముందు ఉంచిపోతున్నాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. నేను చెప్పే ఈ విషయాల్లో ఏవో కొన్ని మీకు ఉపయోగపడతాయి. అలాగే వీడియోని షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడొచ్చు అన్నదే నా ఉద్దేశం. సో ఇప్పుడు ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ మనం ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసే ముందు మన ఫీల్డ్కి సంబంధించి, అంటే ఎలక్ట్రికల్ plumbing work సంబంధించి మీరు సరైన వైర్మెన్ని మీరు ఎంపిక చేసుకోవాలి. అంటే ఎలక్ట్రీషియన్ అంటాం కదా, అతన్ని మీరు ఎంపిక చేసుకోవాలి. నమ్మకస్తుడైనటువంటి ఎలక్ట్రీషియన్, అలాగే అతనికి అనుభవం మాత్రం ఉండాలి. కొత్తగా చాలామంది బ్యాగులు పట్టుకొని వైర్మెన్లు అయితే తయారైపోయారు. అంటే నేను ఎవరిని ఉద్దేశించి అనడం లేదు, అంటే అనుభవం అన్నది ఉండాలి. యూట్యూబ్లో వీడియోలు చూసి ఎలక్ట్రీషియన్ అయిపోతానంటే అవదు. అటువంటి వాళ్ళు కూడా మన మధ్యలో ఉన్నారు. సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ గనక ఎంపిక చేసుకుంటే మీకు వర్క్లో మంచి అవుట్పుట్ అయితే వస్తుంది. అలాగే మీకు అందుబాటులో ఉన్న వ్యక్తి, నమ్మకస్తుడైనటువంటి వ్యక్తిని ఎంపిక చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యేటప్పుడు ముందు ఫౌండేషన్కి ముందు మనం ఏం చేస్తామంటే బోర్ అన్నది కొట్టిస్తాము. ఈ బోర్ కొట్టేటప్పుడు ఏంటంటే మనం ఈ బోర్ కొట్టే వాళ్ళకు మొత్తం బోర్ సెట్తో సహా కాంట్రాక్ట్ వాళ్ళకి ఇస్తాము. వాళ్ళు ఏంటంటే మోటార్ ఒకటి మనకు బ్రాండెడ్ చెప్పి మిగతా అన్ని మెటీరియల్ వాళ్ళే తెచ్చి వేస్తారు. కానీ మనం మాత్రం కేసింగ్ పైపు ఏది వాడుతున్నారు, మోటార్ ఏది వాడుతున్నారు, అలాగే మోటార్ స్టార్టర్ ఏది వినియోగిస్తున్నారు, అలాగే వాటికి వినియోగించే కేబుల్, హెచ్డిపిఈ పైపు, మిగతా మెటీరియల్ యాక్సెసరీస్ అన్నీ కూడా మనం పరిగణలో తీసుకోవాలి. మోటార్ ఒకటే చూస్తే కాదు, ఇవన్నీ పర్ఫెక్ట్గా మంచి కంపెనీలు గనక వాళ్ళు వేసినట్లయితే ఎక్కువ రోజులు మనకి రావడం ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే బోరు ఎంతకని మాట్లాడేసి ఆ బోరు వేసేయండి అని చెప్పేస్తే వాళ్ళు బోరు వేసేస్తారు. కనీసం ఆ పైప్ ఏ కంపెనీ, అది ఎన్ని రోజులు వస్తుంది, అది పగిలిపోద్దా, ఉండి ఉంటుందా, లేక మోటార్ స్టార్టర్ బాగుందా లేదా ఏంటన్నది అస్సలు కనీసం పట్టించుకోరు. సో ప్రతిదీ కూడా మనం డబ్బులు ఇస్తాం కాబట్టి మనమే ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ మనకు తెలియదు అనుకుంటే చెప్పాను కదా, మంచి ఎలక్ట్రీషియన్ ఎన్నుకోమని. ఆయనకు గనక మీరు అడిగినట్లయితే టోటల్గా ఆయన చెప్తాడు. లేదంటే హోల్ పెట్టి కేసింగ్ పైప్ దించి మోటార్ మనమే తెచ్చిపెట్టుకుని మన ఎలక్ట్రీషియన్ ద్వారా అది ఇన్స్టలేషన్ చేయించుకుంటే క్వాలిటీగా చేసుకోవచ్చు. ఇది ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే ఫౌండేషన్ అయ్యి వాల్ కట్టేసిన తర్వాత స్లాబ్ వచ్చేసరికి, లేదా వాల్స్ లేకుండా కూడా స్లాబ్ వేస్తుంటారు. స్లాబ్లో పైపులు పెట్టడానికి పైపులు కూడా బ్రాండెడ్ పైపులే తెచ్చుకోవాలి. నేను ఎక్కువగా సుధాకర్ పైపులనే ప్రిఫర్ చేస్తాను, లేదా పోలీలైన్ పైపుల్ని వేస్తాను. ఏదైనా బ్రాండెడ్ పైపుల్ని నేను వినియోగించడానికి ట్రై చేస్తాను. అలాగే తరువాత స్లాబ్లో ఎక్కువ మొత్తంలో పైపులు పెట్టడానికి మాత్రం ట్రై చేయకండి. మీకు సర్వీస్ పైప్ అలాగే ఫ్యాన్ పైపులు పెడితే సరిపోతుంది, మిగతాదంతా వాల్ రన్నింగ్ చేస్తే సరిపోతుంది. చాలామంది ఏం చెప్తారంటే స్లాబ్లో నాలుగు వైపులు దించేస్తే వైర్ కలిసి వస్తుంది, షార్ట్ కట్లో అవుతుందని చెబుతారు. కానీ ప్రజెంట్ వేస్తున్న స్లాబ్లో సిక్స్ ఇంచ్ లేదా ఫోర్ ఇంచ్ స్లాబ్లే వినియోగిస్తున్నారు. ఎక్కడో ఒక చోట కాస్త దలసర వేస్తున్నారు తప్ప, కానీ మ్యాక్సిమం ఎక్కువ పల్లెటూళ్ళు అయితే ఫోర్ ఇంచ్ స్లాబ్లే ఎక్కువగా వేస్తున్నారు. అక్కడ ఇంచి పైపులు ఎక్కువ రన్ చేయడం వల్ల ఏంటంటే క్రాకులు వచ్చి తర్వాత వాటర్ లీకేజ్ అయ్యి నానా ఇబ్బందులకు గురవుతాయి. ఒకవేళ పైన గనక ఫ్లోర్ గనక నిర్మాణం చేసినట్లయితే పర్వాలేదు, ఇంచి పైపులు రన్ చేయొచ్చు. లేదంటే మాత్రం ఇంచి పైపులు రన్ చేయకుండా ఉండడమే మంచిది. లేదు అవసరం ఇంచి పైపులు రన్ చేయాలనుకుంటే బీమ్లు ఉంటాయి కదా వాల్ మీద, అందులో అయినా సరే పెట్టుకొని దించుకోవాలి. కానీ స్లాబ్లో క్రాసింగ్ మాత్రం ఇంచి పైపులు రన్ చేయకపోవడమే మంచిదని నా అభిప్రాయం. అది మీ ఎలక్ట్రీషియన్ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, పైపులు పెట్టాం, అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే వర్క్ స్టార్ట్ చేసే ముందు ప్రైమరీగా వాల్ కట్ చేయాలి. మెటీరియల్ ఏంటంటే ఎలక్ట్రికల్ సంబంధించి మెటల్ బాక్సులు తేవాలి, పైపులు తేవాలి, అలాగే వాటర్ సెక్షన్లో పైప్ లైన్ సంబంధించి ట్యాంకు ఇవన్నీ తేవాలి. ఇవి కూడా మీరు మీకు బడ్జెట్లో బ్రాండెడ్వే ప్రిపేర్ చేయండి. నాసిరకం వాటర్ పైపులు, నాసిరకం ఎలక్ట్రికల్ పైపులు మార్కెట్లో కుప్పల కొలది ఉన్నాయి. అలాగే బ్రాండెడ్ పేరు ప్రింట్ చేసుకొని కూడా డూప్లికేట్ బోల్డ్ బోలెడ్ కంపెనీలు వస్తున్నాయి. ఆశీర్వాద పైపుల్ని డూప్లికేట్ చేసి అమ్ముతున్నారు. అలాగే మెటల్ బాక్సుల విషయానికి వస్తే మాత్రం ఇవి కూడా బ్రాండెడ్ వేయండి. నేను ఎక్కువగా లీగ్రాండ్ కానీ, జిఎం కానీ, గోల్డ్ మెడల్ కానీ ఇవే వేస్తుంటాను. ఏవో కని వినని పేర్లు తెచ్చి మెటల్ బాక్సులు వేస్తే ఫ్యూచర్లో అవి తుప్పు పట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవి కూడా మంచి వేసుకోవాలి. మీ ఎలక్ట్రీషియన్కి అడిగి అవి మంచి మెటల్ బాక్సులు అలాగే పైపులు కూడా వేసుకోండి. వాల్ రన్నింగ్కి ఎలక్ట్రికల్ పైపులన్నీ కూడా మీరు వన్ ఎంఎం వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా కంపెనీవే చూసుకోండి, నాసిరకం వేసుకోవద్దు. కొద్ది రోజులు పోతే హీట్కి పగిలిపోయి లోపల రకరకాలుగా మారిపోతాయి. ఇలా మెటల్ బాక్సులు పైపులు వేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎక్కడెక్కడ ఏ బోర్డులు కావాలో అవే వేసుకోండి. అనవసరంగా ఇళ్ళల్లా నాలుగు మూలలా బోర్డులు పెట్టాల్సిన అవసరం లేదు. అవసరం మేరకు బోర్డులు పెట్టుకోండి. అనవసరంగా అయితే మాత్రం ఎక్కువ మొత్తంలో బోర్డులు రన్ చేయొద్దు. ఇకపోతే ఈ వాటర్ సెక్షన్లోకి వచ్చేటప్పుడు మీరు ప్లంబింగ్ సంబంధించి పైపులు కొంటారు కదా, మీరు ఆశీర్వాద్ కానీ, ఆస్ట్రల్ కానీ, ఫినోలెక్స్ కానీ, సుధాకర్ కానీ ఏవి బ్రాండెడ్ తీసుకున్నా సరే మీరు షాప్ వాళ్ళకి ఒకటే చెప్తారు, నాకు మొత్తం బెండ్లు అంటే ఫిట్టింగ్స్, నెక్స్ట్ పైపులు, తరువాత గమ్తో సహా ఒకటే కంపెనీ ఇవ్వండి, వేరు వేరు మాత్రం ఇవ్వద్దని చెప్పండి. ప్రతి ఒక్క షాప్లో మీరు అక్కడ ఎస్టిమేషన్ కనుక వేయిస్తే వాళ్ళకి అర్థమైపోతుంది రేటు తగ్గించమని చెప్తారని చెప్పి ఏవో బెండ్లు అందులో కలిపేస్తారు, పైపులు మాత్రమే బ్రాండెడ్ ఇస్తారు. ఇవి మాత్రం గమనించాలి. అవి చూసి మనం తెచ్చుకోకుండా ఫిట్టింగ్స్ మొత్తం బ్రాండెడ్వే వేయండి. కొన్ని ఫిట్టింగ్స్లో అంటే ఎల్బోలు వాటిపైన కంపెనీ పేర్లు కూడా ఉండవు, నాసిరకం ఉంటాయి. అవి కరెక్ట్ గమ్ రాసి పెడితే వన్ డేలో అవి పగిలిపోవడం లేదా వెంటనే పగిలిపోవడం వంటివి జరుగుతాయి. కాబట్టి కంపల్సరీగా బ్రాండెడ్ వేయండి. అలాగే ట్యాప్ పాయింట్లు మాత్రం కంపల్సరీగా బ్రాండెడ్ ఉండాలి. లేదంటే మనం ట్యాప్ ఇప్పి పెట్టేటప్పుడు స్టీల్ ట్యాప్లు ఇటువంటి వాడేటప్పుడు ఏంటంటే అవి లోపల పగిలిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ షాప్ దగ్గర చెప్పి నాకు ఈ బ్రాండ్ కావాలి, మొత్తం టోటల్గా అవి ఇవ్వండి, లేదంటే వేరే షాప్కు వెళ్ళిపోతానని చెప్పేయండి. ఆశీర్వాద్లో వాళ్ళ మెటీరియల్ గమ్తో సహా మొత్తం టోటల్ కనుక మీరు వాడినట్లయితే కంపెనీ నుంచి మీకు వారంటీ కూడా వర్తిస్తుంది. కావలిస్తే మీరు ఆ డీలర్ని అడగండి. సో ఇది ప్రైమరీ వర్క్లో వాల్ కటింగ్లో వినియోగించే మెటీరియల్ ఈ విధంగా అయితే తీసుకోవాలి. నెక్స్ట్ ఇక గృహ ప్రవేశం ముందు వైర్లు రన్ చేసి బోర్డులు వేయాలి. సో ఇప్పుడు మెటీరియల్ కొనేటప్పుడు మీరు వైర్మెన్ దగ్గర, అదే మీ ఎలక్ట్రీషియన్ దగ్గర లిస్ట్ తీసుకుంటారు. చాలామంది ఏం చేస్తారంటే రూరల్లో, టౌన్లో కూడా అంతే, ఈ లిస్ట్ పట్టుకు వెళ్ళి మీ ఏరియాలో ఎన్ని షాపులు ఉంటాయో ఆ షాపులు మొత్తం ఎస్టిమేషన్ వేయమని తిరుగుతూ ఉంటారు. కొన్ని చోట్ల వేస్తారు, కొన్ని చోట్ల వేయరు. కొన్ని చోట్ల ఎస్టిమేషన్ వేయడానికి అమౌంట్ కూడా షాప్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ ఎస్టిమేషన్ కోసం మొత్తం అంతా షాప్ షాపు తిరుగుతూ ఎక్కడ ధర తక్కువ అని తెలిసి అక్కడ సిట్టింగ్ అయ్యి ఆ మెటీరియల్ తెచ్చేస్తుంటారు. మీకు ఒకటే చెప్తున్నాను ఏంటంటే, ఫస్ట్ మీరు మెటీరియల్ కొనడానికి వెళ్ళేటప్పుడు వైర్లు కానీ స్విచ్లు కానీ ముందు నా బడ్జెట్లో ఏ కంపెనీ స్విచ్లు వైర్లు తీసుకుంటాను అన్నది ఫస్ట్ మీరు ప్రిపేర్ అయిపోవాలి. లేదంటే తెలిసిన వాళ్ళని అడగండి, లేదా మీ నమ్మకస్తుడైన ఎలక్ట్రీషియన్ని ఒకసారి కనుక్కోండి, ఏ కంపెనీ వేస్తే బాగుంటాయి, ఏ వైర్లు వేస్తే బాగుంటాయి, ఏ స్విచ్లు వేస్తే బాగుంటాయి, అది ఫస్ట్ మీరు తెలుసుకోండి. తరువాత ఆ కంపెనీ సంబంధించినటువంటి డీలరు ఎక్కడైతే ఉంటారో ఆ డీలర్ దగ్గరికే మీరు వెళ్ళండి. ఎలక్ట్రికల్ మెటీరియల్లో ప్రతి ఒక్కటి కూడా డూప్లికేట్ మార్కెట్లో ఉన్నాయి. సేమ్ లేబుల్స్ వేసి సేమ్ బాక్సులతో మీకు అమ్మేస్తూ ఉంటారు. సో మీరు అది మాత్రం ఖచ్చితంగా గమనించాలి. ఎలక్ట్రికల్ వర్క్ చేసే వాళ్ళు కూడా పసిగట్టలేని విధంగా డూప్లికేట్ మెటీరియల్ అయితే మన ముందుకు వచ్చేస్తున్నాయి, ప్రతిదీ ఉంటాయి. నా అనుభవం మేరకు ఇది నేను తెలుసుకున్న విషయం. సో మీరు ఒరిజినల్ మెటీరియల్ని ముందు ప్రిపేర్ చేయండి, ఎందుకంటే ఆ మెటీరియల్కే డబ్బులు మీరు ఇవ్వాలి.
అదే మెటీరియల్ కోసం అదే కంపెనీ కోసం మీరు వేరు వేరు షాపుల్లో అడిగితే రేట్లు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి. అంతేగాని ముందు అమౌంట్ విషయం బయట పెట్టుకొని రేట్ ఎక్కడ తగ్గితే అక్కడ వేసేస్తానంటే అక్కడంతా చింతపండు సరుకే దొరుకుతుంది. అది మాత్రం గమనించుకోండి. షాప్ వాడు అంత తెలివి తక్కువడు కాడు, అంత తక్కువకి ఇచ్చే పరిస్థితే ఉండదు. మెటీరియల్ ఏంటంటే వేరు వేరువన్నీ మిక్స్ చేసి లేనిపోనివన్నీ పెట్టి అన్ని చేసేస్తారు. మీరేం చూస్తారో స్విచ్లు, బోర్డులు, వైర్లు, మిగతా యాక్సెసరీస్ చూడరు కదా, హోల్డర్సు, మిగతా లైట్లు అన్నీ మొత్తం అన్నీ చాలా ఐటమ్స్ వస్తాయి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీరు ప్రతిదీ చూడలేరు, అన్నిటికీ కూడా రేట్లు మీరు తెలుసుకోలేరు. స్విచ్ ఎంత అని అడుగుతారు, లేదా వైర్ కాయిల్ ఎంత అని అడుగుతారు, ప్రతిదీ రెగ్యులేటర్ అంత, ఇండికేటర్ అంత అని అడగరు కదా. అందులో జిమ్మిక్ అంతా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నాణ్యమైన వస్తువులు కొంటున్నామా లేదా అన్నది మైండ్లో పెట్టుకోండి. తర్వాత అవే కంపెనీ మెటీరియల్ అన్ని దగ్గర అడగండి, నాకు టోటల్గా అన్నీ అవే రావాలి, హోల్డర్లు, స్విచ్ బోర్డులు, ప్లేట్లు అన్నీ అవే కంపెనీ గల వేరే, మరి స్విచ్లో ఒక కంపెనీ, హోల్డర్లో ఒక కంపెనీ, ఆ విధంగా వచ్చేటట్టుగా మాత్రం వద్దు, నాకు ఈ కంపెనీ రేట్లు వేయండి అని అడగండి. లేదా మీకు నమ్మకస్తుడైన షాప్ దగ్గర ఉంటే అక్కడ కొనుక్కోండి. అంతేగాని లిస్ట్ పట్టుకుని షాప్ షాప్ తిరిగి ఎక్కడో దగ్గర తక్కువని కూర్చుంటే షాప్ వాళ్ళకి తెలుసు లిస్ట్ మీరు ఎప్పుడైతే ఎస్టిమేషన్ వేయమంటారో వాళ్ళకి తెలుసు ఈ లిస్ట్ మన దగ్గర కొంటే కొంటారు, లేకపోతే లేదు. కాబట్టి తగ్గింపు ధరలో వెయ్యాలి. తగ్గింపు ధరలో వెయ్యాలంటే లోపల ఉన్న సరుకు అంతా ఇందులో మిక్స్ చేయాలి అని అనుకుంటారు. సో ఆ విధంగా ముందు నాణ్యమైన మెటీరియల్ కోసం చూడండి తప్ప అమౌంట్ కోసం చూడకండి. తరువాత మీరు టోటల్ మెటీరియల్ తీసుకున్న తర్వాత ఎంతో కొంత తగ్గించమంటే వాళ్ళే తగ్గించే ప్రయత్నం అయితే చేస్తారు. చాలామంది నా అనుభవంలో చూస్తాను ఏంటంటే ఆ లిస్ట్ అక్కడ వేసి వాళ్ళు ఏది ఇస్తే అదే తీసుకొచ్చేస్తారు. ఎంసీబీలు ఎంసీబీలు విషయం ఏంటంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. బ్రాండెడ్ ఎంసీబీలు, సరైన రేటింగ్ ఎంసీబీలు ఇవ్వరు. మనం టెన్ యాంప్స్ అడిగితే వాళ్ళు సిక్స్టీన్ యాంప్స్ ఇస్తారు, సిక్స్టీన్ యాంప్స్ అడిగితే ట్వంటీ యాంప్స్ ఇస్తారు. ఈ వైర్మెన్స్ ఏం చేస్తారు, అనుభవం ఉన్నోడైతే అది వద్దంటాడు, వద్దంటే హౌస్ ఓనర్ కోపం వస్తుంది. లేదా అనుభవం లేనోడైతే ఏదో ఎంసీబీ వేస్తాం అయిపోయింది, డిపి ఎంసీబీకి ఐసోలేటర్ వేసే వాళ్ళు ఉన్నారు, అవగాహన లేకుండా ఏది పడుతుంది వర్క్ చేసేసాం మాకు అమౌంట్ వచ్చింది అంతే అనే విధంగా వైర్మెన్లు కూడా ఉన్నారు. కాబట్టి ప్రతిదీ కూడా రాసే విధంగా తెచ్చి పెడితే బాగుంటుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే వైర్లు. వైర్ల విషయంలో మాత్రం రాజీ పడ్డానికి లేదు. ఎందుకంటే వైర్లు మాటి మాటికి తీసి పెట్టే పరిస్థితి ఉండదు. స్విచ్లు అయితే మార్చొచ్చు కానీ వైర్లు తీసే పరిస్థితి ఉండదు. కాబట్టి వైర్లు మంచి కంపెనీ మీ బడ్జెట్లో తీసుకోండి. పనికి మాలిన కంపెనీలు బోల్డ్ ఉన్నాయి. అంటే ఏ కంపెనీని విమర్శించాలని కాదు, కాకపోతే చాలా కంపెనీలు చాలా రకాలుగా డూప్లికేట్ అంటే మనం అడగవసరం లేదు, అదే లేబుల్ అవే బాక్సులతో వస్తాయి. కాబట్టి వైర్ అన్నది ఒరిజినల్ వైరు, మీ బడ్జెట్లో మంచి కంపెనీ వైరు తీసుకోండి. వైరు కరెక్ట్గా ఉంటే అది అన్ని విధాలుగా బాగుంటుంది. వైరు కానీ నాణ్యతగా లేకపోతే ముందు ముందు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. స్టార్టింగ్ అయితే ఏముండదు కానీ తర్వాత ఇబ్బంది అవుతుంది కాబట్టి మంచి వైర్ని తీసుకోండి. ఇకపోతే నెక్స్ట్ స్విచ్లు కొనేటప్పుడు నార్మల్గా మీ బడ్జెట్లో స్విచ్లు తీసుకున్నప్పటికీ కూడా మీ ఏరియా పరిధిలో ఏ కంపెనీ స్విచ్లు దొరుకుతున్నాయో అవి తీసుకోండి. కానీ మీ ఊరు నుంచి ఎక్కడికో లాంగ్ వెళ్ళి లేకపోతే వేరే దగ్గర చవక అని చెప్పేసి ఎక్కడో ఏవో కంపెనీలు మెటీరియల్ తెచ్చి మీరు వేసేస్తే పొరపాటున స్విచ్ రెగ్యులేటర్ ఇండికేటర్ పోయిందనుకో మీ ఏరియాలో ఆ కంపెనీ దొరకదు. దొరకకపోతే అది ఆ బోర్డులో సిట్టింగ్ అవ్వదు. అప్పుడేంటి టోటల్ బోర్డు అంతా మార్చడం ఉంటుంది. కాబట్టి మీరు లాంగ్ వెళ్ళి మెటీరియల్ కొన్నా సరే మీ ఏరియాలో ఏ కంపెనీ మెటీరియల్ దొరుకుతాయో అవే అక్కడ కూడా అడిగి ఆ మెటీరియల్ తెచ్చుకోండి. సాధ్యమైనంత వరకు మీ ఏరియాలో కొనడానికి ట్రై చేయండి. దూరం నుంచి తెచ్చిన మెటీరియల్ మిగిలిపోతే రిటర్న్ ఇవ్వడానికి ఉండదు, ఏముండదు, అవి ఇంట్లోనే ఉంటాయి, వాటికి గ్యారంటీ ఏమీ ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే స్విచ్ల కంపెనీలో చాలా వరకు కంపెనీలు గ్యారంటీ ఇస్తున్నాయి. రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చే కంపెనీలు కూడా ఉన్నాయి. అవి మీ డీలర్కి అడిగి తెలుసుకోండి. కంపల్సరీగా ఒక రెగ్యులేటర్ ఎక్కువగా ఫెయిల్ అవుతుంటాయి, లేకపోతే ఇండికేటర్లు స్విచ్లు కూడా డస్ట్ వెళ్ళిపోతే పనిచేయవు. అవి మీరు రీప్లేస్ ఇస్తారా లేదా అవి అడగండి. కంపెనీ వారంటీ ఇస్తుంది, కానీ షాప్ వాళ్ళు మాత్రం అవి వారంటీ ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు సర్వీస్ చేయడానికి అన్నిటికీ ఇబ్బంది కాబట్టి అది ఇవ్వరు. ప్రతి కంపెనీకి గ్యారంటీ ఉంటుంది. గ్యారంటీ లేదంటే అది ఇంకా తక్కువ రేట్ అని అర్థం. స్విచ్లు కొనేటప్పుడు మీ ఏరియాలో మీకు అంటే సడన్గా ఏదైనా పోతే మార్చుకునే విధంగా ఉండే విధంగా ఆ స్విచ్లు తీసుకోండి. ఇలా స్విచ్లు వైర్లు కరెక్ట్గా తీసుకొని మీ వైర్ మ్యాన్తో మాట్లాడి కరెక్ట్ వైరింగ్ చేయను ఆయన అంటే వాళ్ళు కరెక్ట్గా చేసేస్తారు. పని చేసేవాడికి ఒక రూపాయి మీకు అదనంగా ఇచ్చేసిన ప్రాబ్లం ఉండదు. పని చేసే వ్యక్తితో బేరాలు ఆడుకొని గీసుకొని గొడవలు పడి కొన్ని ఏరియాలో జరుగుతుంటాయి, అవి మాత్రం చేయకండి. మీకు కరెక్ట్ పని ఆయన దగ్గర నుండి మొత్తం లాగేసుకోండి. ఒక రూపాయి తినేస్తే ఏమవుతుంది, ఏమో ఉండదు. పని కరెక్ట్ చేశాడు, రేపు ఏదైనా కంప్లైంట్ వస్తే వచ్చి చేసే విధంగా ఉండే విధంగా కరెక్ట్గా చేయండి. ఎందుకంటే అందరూ వర్కులు చేస్తారు, అందరూ చేస్తారు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీకు తెలియదు. లైట్లు వెలుగుతాయి, ఫ్యాన్లు తిరుగుతాయి, ఓకే, కానీ అది ఏం ప్రాబ్లం ఉంటుందో తెలియదు. ఇంకొకటి ఏంటంటే కరెక్ట్ వైరింగ్ చేయకపోతే కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి అనుభవం ఉన్న వ్యక్తికి ఇస్తే అతను సేఫ్టీ, క్వాలిటీ, లుక్ వైజ్గా అన్ని రకాలుగా చేసి మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది కొత్త వాళ్ళకి పెట్టి కంప్లైంట్ వస్తే మళ్ళీ వేరే వాళ్ళకి తెచ్చుకొని రిపేర్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. అది చాలామంది ఇబ్బంది కూడా పడుతున్నారు. కాబట్టి వైరింగ్ చేసేటప్పుడు ఇది టెక్నికల్ ఇది కాబట్టి కంటికి కనబడిన పని కాబట్టి చాలా జాగ్రత్తగా అయ్యే విధంగా మీరు చూసుకుంటే మంచిది. నెక్స్ట్ అంటే వైరింగ్ అంతా అయిపోయింది. ఇక ఎర్త్ ఉంది. ఎర్త్ మాత్రం కంపల్సరిగా నాణ్యమైన ఎర్త్ వెయ్యండి. హైట్ పైపు ఒక థిక్నెస్ పైపు లావ్ సైజు వేసి గుంత కొట్టి కరెక్ట్గా ఉప్పు బొగ్గులు లేదా కెమికల్ వేసి కరెక్ట్గా ఎర్త్ వేయండి. చాలామంది ఏం చేస్తారు, చిన్న చిన్న పైపులు వేసేస్తున్నారు. గీజర్ కనుక వినియోగిస్తే మీరు ఖచ్చితంగా మంచి ఎర్తనైతే వేసుకోండి. అలాగే ఇక ఇంజనీర్స్ పెట్టి చేసే వాళ్ళంటే వాళ్ళన్నీ చెబుతారు. అయినప్పటికీ కూడా మీరు ప్రతిదీ చూసుకొని ప్రతిదీ కనుక్కొని చేయించుకుంటే మంచిదన్నది. ఇంకా ఏమైనా నేను ఇందులో చెప్పకపోయి ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే మీరు ఎక్కువగా ఏ కంపెనీ వైర్లు వినియోగిస్తారో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.